ఈవేళ గుంటూరు జిల్లాలో బీజేపీ అధ్యక్షులు మాధవ్ పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా అరండల్పేటలో పుండరీకాక్షయ్య పార్క్ సమీపంలో చాయ్ పే చర్చ కార్యక్రమం నిర్వహించారు. ప్రజలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల నుంచి బయటకు తీసుకొచ్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందన్నారు. కార్మికులతో కలిసి స్టీల్ ప్లాంట్ రక్షించుకుంటామని ఆయన తెలిపారు.
ఇవాళ స్థానిక అరండల్పేట ఐదో లైన్లో రాయల్ టీ కేఫ్ పుండరీకాక్షయ్య పార్క్ పక్కన ఇవాళ చాయ్ పే చర్చ అనే కార్యక్రమంలో ప్రజలతో మమేకమై వాళ్ళ అనేక విషయాలు తెలుసుకోవడం జరిగింది. అనేక కొత్త కొత్త విషయాలు తెలియజేయడం జరిగింది. గుంటూరు సంబంధించిన అనేక సమస్యలు, కొత్తగా నిర్మాణమయ్యే ఆర్ఓబి, అలాగే ఈ ప్రాంతంలో లంగ్ స్పేస్ ఏదైతే ఉందో, పార్కులు ఏవైతే ఉందో తగ్గిపోతున్నాయనే తీరు, అలాగే పారిశుద్ధ్యం సంబంధించిన అనేక అంశాలు కూడా ప్రజలు తెలియజేయడం జరిగింది. అలాగే పార్టీ బలోపేతమే ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశం కూడా ప్రజలు తెలియజేశారు. తప్పనిసరిగా ప్రజల యొక్క ఆలోచన పద్ధతి ఏదైతుందో, వాళ్ళు ఏ ఏ అంశాలు సూచన రూపంలో చెప్పారో వాటన్నిటినీ కూడా అనుసరించి వాటిని పరిష్కరించే ప్రయత్నం మేము చేస్తాం. తప్పనిసరిగా ఏదైతే అవుట్ రీచ్ కార్యక్రమం ఉందో ఇది మాకు మా నేత, మా యొక్క ప్రేరణకర్త నరేంద్ర మోడీ గారు అనుసరించిన అంశమే. ఆ విధంగానే ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో, అలాగే ప్రచారాలు చేసే సందర్భంలో ఆయన పెద్ద ఎత్తున ప్రజల్ని అత్యంత సాధారణ వ్యక్తిగా కలిసి వాళ్ళ దగ్గర నుంచి అనేక రకాల విషయాలు తెలుసుకోవటం, అనేక అసాధ్యమైన సమస్యల పరిష్కారం ఇటువంటి చిన్న చిన్న చర్చల ద్వారా అనౌపచారికంగా జరిగే అంశాల ద్వారానే జరుగుతాయి. ఆ విధంగా ఇటువంటి ఇన్ఫార్మల్ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేయటం, ప్రజలతో మమేకమై ముందుకెళ్ళటం అనే ఆలోచనతోనే మేము ముందుకొచ్చాం. తప్పనిసరిగా వాళ్ళు చెప్పిన అన్ని అంశాలని కూడా తీసుకొని వాటిని పరిష్కరించి ముందుకెళ్తాం. రా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఒక శక్తిగా మార్చే విధంగా, చిట్ట చివరి కార్యకర్త వరకు వెళ్లే విధంగా, అన్ని గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరే విధంగా ప్రయత్నం చేస్తాం.